Visakha Simhachalam చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. భారీ వర్షానికి గోడ కూలి ఏడుగురు భక్తులు చనిపోయారు. ఇద్దరికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గోడకు సంబంధించి ఈ గోడ ఒక్కసారిగా వర్షానికి కూలిపోవటంతో, ఇది పాత మెట్ల దారి. ఈ పాత మెట్ల దారిలో రెనోవేషన్ పనులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు అనే అంచనాతో ఇటువైపు నుంచి కూడా క్యూ లైన్ ని అనుమతించారు. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళంతా కూడా ఈ క్యూ లైన్ లో వెళ్లాలని వాళ్ళంతా భావించారు. ఇది టెంపరీగా కట్టారు. ఇరవై రోజుల క్రితం మాత్రమే ఈ గోడ నిర్మాణం జరిగినట్లుగా తెలిసింది.
దగ్గర నేను కట్టనని ఆపేశాను సార్. అది సార్ వర్క్ తెలుసు సార్. ఇది డ్రాయింగ్ ఆర్సీస్ వస్తే కడదాం.
మీరు కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు? ఎవరు ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా?
డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ వారు ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవానికి వచ్చి చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పారా?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే.
అక్కడ గోడ ఉంది, గోడ ఉంది. ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు.
ఇలాంటివి కాదు రాజకీయాలంటే. ఏ రోజు చందనోత్సవం జరుగుతుంది, ఏ రోజు వైకుంఠ ఏకాదశి వస్తుంది అన్నది ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతా ఉన్నా. ఈ గోడ నిర్మాణం కేవలం ఆరు రోజుల కిందట మొదలై రెండు రోజుల కిందట పూర్తి చేశారు. దీని అర్థం ప్రభుత్వం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు సీరియస్గా తీసుకోలేదు అని చెప్పి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా. ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో ఈ పెద్ద మనిషి రాజకీయాల కోసం లడ్డు వివాదం చేసి మన వెంకటేశ్వర స్వామి పేరు ప్రఖ్యాతలను ఏ రకంగా రోడ్డు మీదకి తీసుకొచ్చాడు అన్నది కూడా ఈ పదకొండు నెలల కాలంలోనే చూసాం. తిరుమల వైకుంఠ ఏకాదశి నాడు నిర్లక్ష్యం చేసిన దాని కారణం వల్ల ఆరు మంది బలికొనడం కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే చూసాం. ఈరోజు సింహాచలంలో చందనోత్సవం నాడు ఇంత దారుణంగా తెలిసి తెలిసి నిర్లక్ష్యం అనే ఒకే ఒక్క పదానికి అర్థం చెబుతూ ఏడు మందిని బలికొనడం కూడా ఈరోజు చూసాం. చందనోత్సవం జరిగే ప్రతిసారి వర్షం పడుతుంది, ప్రతి సంవత్సరం ఆ సెంటిమెంట్ కూడా. ఈ మధ్యకాలంలోనే శ్రీకాకుళంలో శ్రీకూర్మంలో ఏ రకంగా తాబేళ్లు చనిపోవడం కూడా మన కళ్ళెదుట చూసాం. తిరుమలలో గోశాలలో ఏ రకంగా గోవులు చనిపోవడం కూడా మన కళ్ళెదుటే చూసాం చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే. కడపలో కాశీనాయన ఆశ్రమంలో ఏ రకంగా బుల్డోజర్లతో కలెక్టర్లే స్వయంగా వచ్చి కాశీనాయన స్వామి ఆశ్రమాన్ని, కాశీ కాశీనాయన స్వామి గుడిని ఏ రకంగా ధ్వంసం చేశారో కూడా మన కళ్ళెదుటే చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతూ ఉన్న గుడులు గోపురాలకు సంబంధించిన వ్యవస్థల మీద ఆయన చూపుతా ఉన్న శ్రద్ధకు నిదర్శనం.